శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ప్రియ రామభక్తులారా, గత ఎపిసోడ్లో మనము ఋష్యమూక పర్వతం వైపు వస్తున్న రామలక్ష్మణులను చూసి sugrivudu భయపడము, హనుమంతుని వృత్తాంతము, sugrivudu వారెవరో తెలుసుకొని రమ్మని పంపడంతో హనుమ సన్యాసి వేషంతో రామలక్ష్మణుల దగ్గరికి వెళ్ళి మాట్లాడడం గురించి చెప్పుకున్నాం. రామలక్ష్మణులు ఎలా ఉన్నారో హనుమ ఇలా వర్ణిస్తున్నాడు. వారి నడక సింహపు నడకలా, పరాక్రమం వృషభంలా ఉన్నదని, వారి వక్షములు విశాలంగా ఉన్నాయని, వారి భుజములు చేతులు ఏనుగు తుండం వలె గుండ్రముగా పొడవుగా బలిష్టంగా ఉన్నాయని, వారు ఇద్దరూ నడుస్తూ ఉంటే సూర్యచంద్రులు ఇద్దరూ నడుస్తున్నట్లుగా ఉందని, వారిద్దరూ భూమి మీద కాలినడకన వెడుతున్నారని, వారిని చూస్తుంటే వారు ఈ భూమండలం అంతటినీ పరిపాలించగల చక్రవర్తులలా ఉన్నారని, వారి లక్షణములు స్థితి ఒకదానికొకటి పొంతనగా లేవని, వారి గురించి చాలా సందేహంగాను భయంగాను ఉన్నదని వారి విషయం చెప్పమని హనుమ శ్రీరామలక్ష్మణులతో అంటాడు. హనుమ మరలా వారితో తాను మాట్లాడుతూనే ఉన్నానని, వారు సమాధానం చెప్పడం లేదని, ఋష్యమూక పర్వతం మీద సుగ్రీవుడున్నాడని, ఆయన వాలి తమ్ముడని, వాలి ఆయన భార్య అయిన రుమను అధర్మంగా అనుభవిస్తూ సుగ్రీవుని రాజ్య బహిష్కృతుడిని చేశాడని, ఆ sugrivudu పంపగా తాను వచ్చానని, తాను ఆ సుగ్రీవునికి మంత్రినని, తన పేరు హనుమ అని చెప్తాడు. వారిని సుగ్రీవునితో మైత్రి చేస్తే బాగుంటుందని, వారి గురించి యథార్థ స్థితి తెలుసుకొనుటకై తాను సన్యాసి రూపం ధరించి వచ్చానని, తాను కామరూపినని, అంటే కోరిన రూపం ధరించగలిగిన శక్తి కలవాడు అని అర్థం. వాస్తవానికి తాను వానరుడనని తెలుపుతాడు. అది విన్న శ్రీరాముడు లక్ష్మణునితో హనుమ మాట్లాడిన విధానం ప్రస్తావిస్తూ, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము తెలిసినవారు అలా మాట్లాడతారని, ఆయనకు వ్యాకరణం కూడా బాగుగా తెలుసునని, ఆయన మాట్లాడే తీరు వల్ల అటువంటి వారిని సచివుడుగా కలిగిన రాజు యొక్క అభీష్టం నెరవేరుతుందని, వారే మైత్రి కొరకు సుగ్రీవుని అన్వేషిస్తున్నామని, కానీ sugrivudu తమ మైత్రి కొరకు ఆయనను పంపాడని తెలిసి తనకు చాలా ఆనందంగా ఉందని అంటాడు. అప్పుడు హనుమ శ్రీరామునితో క్రూర మృగములతోనూ సర్పములతోనూ నిండిన అరణ్య ప్రాంతమునకు వారు ఎందుకు వచ్చారని అడుగుతాడు. అప్పుడు లక్ష్మణుడు శ్రీరామునిచే ప్రేరేపింపబడి తమ వృత్తాంతమును సీతాన్వేషణ ప్రస్తావన చెప్తాడు. ఆ సందర్భంలో తాము ఆనాడు సుగ్రీవునికి శరణాగతి చేస్తున్నామని చెప్తాడు. వారికి సుగ్రీవునితో మైత్రి సమ్మతమని, సీత యొక్క అన్వేషణకు వారికి సహకరించమని కోరతాడు. ఆ మాట చెబుతూ లక్ష్మణుడు భావోద్వేగమునకు గురై దుఃఖిస్తాడు. అది విన్న హనుమ వారితో వారు కలవడమే చాలా సంతోషంగా ఉన్నదని, వారు ఇరువురు జితేంద్రియులని, వారు లభించడమే చాలా ఆనందదాయకమని, వారు సుగ్రీవునితో మైత్రి చేయవచ్చునని, రామలక్ష్మణులు ఇరువురిని తన భుజములపై అధిరోహించమని, తాను వారిని సుగ్రీవుని వద్దకు తీసుకుని వెళతానని చెప్తాడు. వారిని అలా సుగ్రీవుని వద్దకు తీసుకువెళ్తాడు. అంతకు పూర్వమే sugrivudu ఋష్యమూకము నుండి మలయ పర్వతం మీదికి దూకి అచట నిలబడతాడు. హనుమ అది చూచి రామలక్ష్మణులను అచట విడిచి సన్యాసి రూపంతో సుగ్రీవుని కలిసి రామలక్ష్మణుల వృత్తాంతం చెప్పి వారితో స్నేహం చేయవలసినదిగా చెప్తాడు. అది విన్న sugrivudu తిరిగి ఋష్యమూకం మీదికి తిరిగి వచ్చి శ్రీరామునితో హనుమ వారి గురించి అన్ని విషయములు తెలిపాడని, తాను వారితో మైత్రికి సిద్ధం అని చెప్తాడు. అప్పుడు హనుమ కొన్ని ఎండుకొమ్మలు తెచ్చి అగ్ని రాజేసి వారు ఇరువురకు అగ్ని సాక్షిగా మైత్రీబంధం ఏర్పరుస్తాడు. అప్పుడు శ్రీరాముడు తాను వాలిని సంహరిస్తానని, సుగ్రీవునికి రాజ్యం తిరిగి వచ్చేలా చేస్తానని, ఆయన భార్య అయిన రుమ మరల ఆయనను చేరుతుందని ప్రతిజ్ఞ చేస్తాడు. అది విన్న sugrivudu తాను సీత జాడ లోకాలో ఎచట ఉన్నను వానరుల ద్వారా వెదికించి ఆమె ఆయనను చేరేలా సహాయపడతానని శ్రీరామునికి మాట ఇస్తాడు. ఇక రామ లక్ష్మణులతో sugrivudu ఇలా చెప్తాడు. తాను తన నలుగురు సచివులతో ఆ పర్వతం మీద కూర్చుని ఉండగా రాక్షసుని చేత తీసుకుపోబడుతున్న ఒక స్త్రీమూర్తి రామలక్ష్మణులను హా రామ హా లక్ష్మణ అని పిలుస్తూ ఒక చిన్న మూటను వారి మధ్య వదలినని, దానిలో ఆమె ఆభరణములు ఉన్నాయని, దానిని తాను భద్రపరచానని అది తెప్పించి వారికి చూపుతాడు. దానిని చూడగానే అది సీతదే అని దుఃఖభారం చేత వాటిని చూడలేక లక్ష్మణుని ఆ ఆభరణములు మీ వదినవేనా కాదా చూడమని చెప్తాడు శ్రీరామచంద్రుడు. అప్పుడు లక్ష్మణుడు ఆ ఆభరణములను చూసి తనకు ఆ కేయూరములు కుండలములు తెలియదని, ఆమె పాదములకున్న నూపురములు తెలుసునని, అవి మాత్రం తన వదినమ్మవేనని చెప్తాడు. అది విన్న శ్రీరాముడు ఆ రావణుడు ఎక్కడ ఉంటాడు అని అడుగుతాడు. అప్పుడు sugrivudu రావణుడు ఎక్కడ ఉంటాడో తనకు తెలియదని, తాను ఆమె జాడ తెలుసుకుంటానని, అప్పుడు రావణుని గురించి ఆలోచించవచ్చునని చెప్తాడు. sugrivudu శ్రీరాముని ఊరడిల్లమని చెప్తాడు. రామ సుగ్రీవులు ఒకరికొకరు సహకరించుకునే మైత్రీ బంధం వల్ల సంతోషంగాను, అన్నగారికి సహాయపడే మంచి మిత్రుడు దొరికాడని లక్ష్మణుడు, తమ ప్రభువుకు సహాయపడే సమర్థుడైన స్నేహితుడు దొరికాడని హనుమ, మిగిలిన సచివులు సంతోషంగా ఉంటారు. తదుపరి శ్రీరాముడు సుగ్రీవుని ఆయన అన్నగారైన వాలికి తనకు అంత వైరమునకు కారణమేమిటని అడుగుతాడు. దానికి sugrivudu వారు ఇరువురు కూడా ఒక తండ్రి సంతానమని, వాలికి రాజ్యం తమ తండ్రి గారి నుండి అనువంశికముగా సంక్రమించినదని, తాను తమ తండ్రి ఉన్నప్పుడు ఆయన తర్వాత కూడా వాలిని ఒక సేవకుడిలాగా సేవించానని, ఒక రాజుగానే భావించాను అని చెప్తాడు. ఒకప్పుడు బలపరాక్రమములు కలిగిన మాయావి అనే రాక్షసునికి వాలికి ఒక స్త్రీ కారణంగా విరోధం కలుగుతుంది. మయుని యొక్క పెద్ద కుమారుడు మాయావి. ఒక దినం మాయావి అర్ధరాత్రి సమయంలో కిష్కింధకు వచ్చి వాలిని యుద్ధానికి పిలుస్తాడు. వాలితో పాటు యుద్ధానికి sugrivudu కూడా వెళతాడు. కొంత తడవు వారిరువురు కూడా యుద్ధం చేసిన పిమ్మట మాయావి పారిపోతాడు. కానీ వాలి అతనిని అనుసరించి తరుముతాడు. మాయావి పచ్చగడ్డి కలిగిన ఒక బిలంలోకి ప్రవేశిస్తాడు. అతన్ని తరుముతూ వాలి కూడా దానిలో ప్రవేశిస్తాడు. ఆ బిలం అంధకారంగా ఉంటుంది. వాలి బిలంలో ప్రవేశిస్తున్నప్పుడు sugrivudu తాను కూడా వాలితో పాటు వస్తాను అంటాడు. దానికి వాలి ఆయనకు తన పాదముల మీద ఒట్టు పెట్టి రావద్దని శాసిస్తాడు. తాను తిరిగి వచ్చే వరకు ఆ బిలద్వారం వద్ద కాపుగా ఉండమని చెప్తాడు. పిదప వాలి మాయావిని అనుసరించి బిలంలోనికి వెడతాడు. ఒక సంవత్సర కాలం గడిచిపోతుంది. వాలి తిరిగి రాడు. ఆ సమయంలో వాలి యొక్క ఆర్తనాదములు, ఎంతోమంది రాక్షసుల యొక్క కేకలు, హాహాకారములు, బిలం నుండి బయటకు వస్తున్న నురుగుతో కూడిన రక్తం చూసి తాను వాలి మాయావి చేతిలో చనిపోయాడని నమ్మి, మాయావితో పాటు మరికొంతమంది రాక్షసులు లోపల ఉన్నట్లు భావించి వారంతా కలిసి తన అన్నగారైన వాలిని సంహరించారని నమ్మి లోపలి నుండి రాక్షసులు బయటికి రాకుండా ఒక పెద్ద రాతిని దానికి అడ్డుగా పెట్టి వాలికి జలతర్పణం విడిచి కిష్కిందకు తిరిగి వచ్చానని చెప్తాడు. తాను వచ్చిన వెంటనే మంత్రులకు వాలి గురించి ఏమీ చెప్పలేదని, వారు గుచ్చి గుచ్చి అడిగినప్పుడు వాలి మరణించాడని చెప్పానని చెప్తాడు. దానికి ఆ సచివులు తాను యువరాజు కనుక వాలి తర్వాత రాజ్యాధికారం తనదే కనుక తనను పట్టాభిషిక్తుని చేశారని, తాను రాజ్యాధికారంలోకి వచ్చిన కొద్ది కాలమునకు వాలి తిరిగి వచ్చాడని చెప్తాడు. వాలి తిరిగి రాగానే తాను ఆయనకు అభివాదం చేశానని, అనగా మోకాళ్ల మీద కూర్చుని రెండు చెవులను చేతులతో పట్టుకొని తల వంచి నమస్కరించడం.
అన్నగారి ఆశీర్వచనం ఆపేక్షించానని, కానీ వాలి తనకు ఆశీర్వచనం చేయలేదని, తాను తన శిరస్సును కిరీటం ఆయన పాదములకు తగిలేలా పాదాభివందనం చేసినా కూడా వాలి ప్రసన్నుడు కాలేదని, తాను ఒక సంవత్సర కాలం బిలం వద్ద ఎదురుచూశానని, సంవత్సరం తర్వాత లో నుండి రక్త ప్రవాహం వచ్చినదని వాలితో చెప్పానంటాడు sugrivudu. ఇక మీరు గనక రామభక్తులైతే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి,
మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు కనుక వీడియో లైక్ చేస్తే, కామెంట్ చేస్తే వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది. రామకథ విస్తరించడంలో మీరు కాస్త భాగం పంచుకుంటారు.
మిగిలిన పారాయణం 26వ ఎపిసోడ్లో చేద్దాం. తప్పకుండా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినోభవంతు. జై శ్రీరామ్.